Welcome to Prabhat News. ఈ నెల 12న జరిగిన పులివెందుల ఒంటిమిట్ట జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు ఘన విజయం సాధించారు. గురువారం కౌంటింగ్ ప్రారంభించినప్పటి నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు ముందంజలో ఉన్నారు. పులివెందుల తెలుగుదేశం పార్టీ అభ్యర్థి నియోజకవర్గ ఇన్ఛార్జ్ బీటెక్ రవి సతీమణి లతారెడ్డి 6050 ఓట్ల మెజారిటీతో ఘన విజయం సాధించారు. లతారెడ్డికి 6735 ఓట్లు రాగా వైసీపీ అభ్యర్థి హేమంత్ రెడ్డికి కేవలం 683 ఓట్లు మాత్రమే వచ్చాయి. ఒంటిమిట్టలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ముద్దు కృష్ణారెడ్డి 6033 ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. ముద్దు కృష్ణారెడ్డికి 12,780 ఓట్లు రాగా వైసీపీ అభ్యర్థి సుబ్బారెడ్డికి కేవలం 6,513 ఓట్లు మాత్రమే వచ్చాయి. 6,267 ఓట్ల మెజారిటీతో ముద్దు కృష్ణారెడ్డి విజయం సాధించారు. ఇదిలా ఉండగా పులివెందులలో గెలుపొందిన లతారెడ్డికి ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సతీమణి భువనేశ్వరి ఫోన్ చేసి అభినందనలు తెలిపారు. ఈ విజయం ఫలితంగా తనకు ఎంతో సంతోషంగా ఉందని లతారెడ్డి భువనేశ్వరికి వివరించారు. ఉభయులు పరస్పర కృతజ్ఞత తెలియజేసుకున్నారు. 30 సంవత్సరాల తర్వాత ప్రజాస్వామ్యం గెలిచినట్లు వారు చెప్పుకున్నారు. ఈ సందర్భంగా లతారెడ్డి మాట్లాడుతూ ఇతర నియోజకవర్గాల మాదిరిగానే పులివెందులలోని గ్రామాలకు మంచినీరు, త్రాగునీటి సౌకర్యం కల్పిస్తామని హామీ ఇచ్చారు. ఇలా ఉండగా పులివెందులలో తెలుగుదేశం పార్టీ గెలుపుకు సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరోపణలు సంధిస్తూనే ఉంది. సోషల్ మీడియా వేదికగా వారు తమ అభిప్రాయాలను తెలియజేస్తున్నారు. దొంగ ఓట్లు వేసుకుని గెలిచారని, అధికార యంత్రాంగం అంతా టీడీపీకి సహకరించిందని వీడియో విడుదల చేశారు. అదే సందర్భంలో తెలుగుదేశం పార్టీ కూడా 2020 మార్చిలో జరిగిన ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసిన రాజకాలతో కూడిన వీడియోలు విడుదల చేశారు. కనీసం నామినేషన్లు కూడా వేయనీయకుండా పుంగనూరు, తెనాలి, మాచర్ల తదితర ప్రాంతాలలో జరిపిన దాడుల గురించి వివరిస్తున్నారు. తెలుగుదేశం అభ్యర్థులను ఆటకాయించి దాడులు చేసిన వీడియోలను వారు సోషల్ మీడియా వేదికగా బయటపెట్టారు. ఇరు పార్టీల మధ్య మాటల యుద్ధం కొనసాగుతోంది. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి బుధవారం మీడియాతో మాట్లాడుతూ పులివెందుల ఒంటిమిట్టలో తెలుగుదేశం దౌర్జన్యాలను ఏకరువు పెట్టిన విషయం తెలిసిందే. కేంద్ర బలగాల ఆధ్వర్యంలో తిరిగి ఎన్నికలు జరపాలని ఆయన డిమాండ్ చేస్తున్న విషయం తెలిసిందే.
ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వాళ్ళు మందు బాటిల్ ఉందంటే ఇల్లంతా ఎతకాలి, లేదు డైరెక్ట్గా వాటర్ ట్యాంక్ దగ్గరికి వెళ్తారేంటి అంటే చెప్పిన వాళ్ళు కరెక్ట్గా చెప్పినప్పుడు వాళ్ళని కూడా తీసుకురావాలి. ఇన్ఫర్మేషన్ ఎవరు తీసుకొచ్చారు, సరే మందు బాటిల్ దొరికింది, మేము పెట్టలే సీసీ కెమెరాస్ ఉన్నాయంటే మొత్తం చూసి వెళ్ళాలి కదా, మీరు ఎక్కండి అంటారు. తప్పు చేయనప్పుడు మేము ఎందుకు ఎక్కుతామండి?
ఇప్పించుకుంటారని నేను ముస్లిమ్స్ వేషంలో వెళ్తే అక్కడ కూడా రికమెండేషన్తో మమ్మల్ని బయటికి లోపల లామినేషన్ లోపలికి వెళ్ళింటే లోపల ఇంకా బయటికి పిలుచుకొని వచ్చి మాటలు తిట్టినారు. అది లేడీస్ చెప్పే మాటలు కాదు. మా ఆయన కృష్ణకి కూడా పట్టుకొని కాలుతో గుడ్డతో తన్నిండారు, ఈడ్చుకొని పోయినారు.
నన్ను 20 మంది కలుసుకొని ఎలా కొట్టారంటే అలా కొట్టారు. మొత్తం కాలుతో గీతో కిందేసి తొక్కారు.
హలో.
హలో.
హలో అమ్మా.
గారు.
అమ్మా.
వినపడుతుందా అండి?
వినిపిస్తాందమ్మా, చెప్పండి అమ్మా.
ఏం లేదు, గ్రేట్ విక్టరీ ఫర్ you అంటున్నా. We are so happy అంటున్నా.
ఓకే ఓకే, thank you మా. మీకు కూడా మా. ఈ విజయానికి కారణం మీరు కూడా మా.
యా, నాకు
అందరూ
అందరం అందరం for the party, for everyone.
అందరం అవునమ్మా,
పులివెందుల అంటే ఇంకా కొంచెం జోష్ ఎక్కువ కదా.
అవునవునమ్మా, అవునవునమ్మా,
యా, so happy అండి.
చాలా ఆనందంగా ఉందిమ్మా. అవునవునమ్మా, thank you అమ్మా, thank you, thank you అమ్మా.
So once again congratulation, but
okay
మీరు ఫోన్ చేసేందుకు చాలా చాలా.
you have to work hard, అంతేనండి.
అమ్మా, మీరు ఫోన్ చేసినందుకు చాలా చాలా సంతోషంగా ఉంది. Okay, once again thank you మా.
లేదండి, అందరూ చివరికి ఒకే ఫ్యామిలీ టీడీపీ.
అవునమ్మా, ఓకే ఓకే. మీ అందరి సహకారంతో నన్ను గెలిపించారు ప్రజలు కూడా.
యా, అవునండి, అవును అవును అవునండి, అవును.
జై తెలుగుదేశం అమ్మా.
Thank you అండి. జై తెలుగుదేశం అండి.
ఓకే అమ్మా, జై తెలుగుదేశం అమ్మా.
టేక్ కేర్ అండి.
ఓకే అమ్మా, thank you.
Thank you అండి.
ఓకే, నమస్తే అమ్మా, నమస్తే.
నమస్కారం అండి. నమస్కారం. నమస్కారం.
ఓకే.
అబ్బా, యా ఎర్రబల్లి చేరినావా? ఏ అంత గబ్బు గబ్బు లేపు పెట్టావు.
అది ఇప్పుడు మీరే గ్రూప్లో వచ్చింది, టీడీపీ గ్రూప్ లో.
ఆ, అవును అవును అవును.
అది దాన్ని పక్కకు నెట్టారు అందరు చూసి.
అవు ఏ అంత అదే మేము చూస్తున్నాం ఇప్పుడు. ఏంది బై, ఎప్పుడు చేరినావు ఎర్రబల్లి అని?
ఓటింగ్ పెట్టినారా?
ఓటింగ్కి పోయినావా?
ఎలక్షన్
అంతా ధనివాంది వాళ్ళు ఎట్టున్నారు కదన్నా మీ జమలవాడు వాళ్ళంతా.
మొత్తం పల్లెలు మొత్తం అన్ని పల్లెలు చేశారు, జమనాలు చేశారు,
అవు, అందరూ వచ్చినారులే, జంగరేడు పిల్లలు కూడా వచ్చినారులే.
తమ్ముడు వచ్చారు కదా,
అవు అవు.
పది పల్లెలు వచ్చారు, చివరి పల్లెలు వచ్చారు.
ఆ? ఆ,
ఈ పల్లెలో రాలేదని కూడా వచ్చారు. మొత్తం అన్ని పల్లెలు,
అవునులే అవునులే, మా మండలం సింహాపురం మండలం.
అన్ని మండలాలు వచ్చారు, మొత్తం మండలం కాదు.
ఆ, మిమ్మల్ని ఏమంటారులే, ఓట్లు డైరెక్ట్ భయమన్నారా వాళ్ళే?
అసలు ఎవరు ఏజెంట్ లేరు పడా.
ఏజెంట్లే మన వైఎస్ఆర్ వాళ్ళు ఉరువే లేరు వీళ్ళు వైఎస్ఆర్ వాళ్ళే.
లేరు, ఏజెంట్ లేరు.
వరిని అమ్మ.
పోవడము
కాదున్నా, ఇప్పుడు కొన్నన్నా వైఎస్ఆర్ గుద్దింటారా మీరు?
గుద్దాల్సింది, గుద్దాల్సింది.
గుద్దాల్సిందేలా కొన్ని, అన్ని టీడీపీకి ఇచ్చే బాగుండదు.
పర్సెంటేజ్ ప్రకారం వేయాల్సింది కదా.
అవునులే అవునులేనా.
పర్సెంటేజ్ ప్రకారం వేయకుంటే రీపోలింగ్ అవుతుంది.
ఇంకా అంతే అంతేలే.
ఏడనంటే మామూలుగా ఎవరు ప్రభుత్వం వాళ్ళు జరుపుకుంటారు అది.
ఎన్ని ఓట్లు వేసినారు అడుగు. అంతే అంతేలేనా. మంచిగా 20 అన్న వేసినారన్నా?
వేసింటారు కొంతమంది, కొంతమంది వేసినారు, కొంత తక్కువ వేసి ఒకటి రెండు వేసినారు.
అవునులే అవునులేనా.
ఇప్పుడు మందులు ఊరు పుణ్యాలు పోయారు, పోయి తీసుకొని వేసేసేవాళ్ళు. కొంతమంది పైన ఉంటే పైన ఉండేవాళ్ళు, కొంతమంది తక్కువ వేసినారు అంతే.
అవునులే అవునులేనా.
ఏమన్నా వేసి ఎన్ని వేసినా వస్తనే వాళ్ళు లేరు, అక్కడ ఏంది లేదు.
అవునులే అవునులేనా.
అటువంటిప్పుడు ఏంది
ఏందుందిలే వాళ్ళు ఇడిచిపెట్టినారులే ఉరివే వైఎస్ఆర్ వాళ్ళు.
ఏజెంట్ కూర్చోలే.
ఏజెంట్ ఎట్ట కూర్చొని ఇచ్చారు? పోలీసు వాళ్ళు రానికోకుంటే ఏం చేస్తావు ఉరివే? పోలీసు వాళ్ళు అడగిచ్చంటే
కాబట్టి ఏంది అందుకే ఏంది లేదు కాబట్టి, అందుకే ఏంది లేదు కాబట్టి పోయినాడు ఓడిపోయినాడు పోతాడు.
యాడ పోలీసు వాళ్ళు యారు రానిచ్చారు? ముందు రానిచ్చంటే కదా వాళ్ళు కూర్చుండేది వచ్చి.
రాని మామూలు ఏ ప్రభుత్వానికి వాళ్ళది పై ఎడన కానీ
ఏ
ఇంకా రాజకీయం చేయాలని, ఇంకా రాజకీయాలు
అది ఓటేసి పెట్టుకొచ్చాగా
ఆ.
వచ్చానప్పుడు ఎవరు అనేప్పుడు కట్టినప్పుడు చెప్పేప్పుడు చెప్తాం కదా.
యా అందరి తేలినాలే సుమారుగా ఈ జమ్మలమడుగు వాళ్ళయి, జంగరి అందరి చవారిపల్లి వాళ్ళయి అందరి కనపచ్చినాయి.
ఏం కాదు,
ఆడ ఫోటోలు తీసినారా కొంతమంది?
ఓటర్లు మొత్తం కనపడుతున్నాయి ఇక్కడ దాకా.
చాలా మంది కనపచ్చినాయి. మంచిగా ఓ 10 అన్న వేసింటారన్నా? నువ్వు 10 వేసింటావా?
నేను నాకు 20, 15 చేసే వాళ్ళు కూడా ఉన్నారు,
అవును అవునులేనా.
30 చేసే వాళ్ళు ఉన్నారు.
ఓయమ్మ.
ఏం ఊర్లో వాళ్ళు ఎవరు లేదు, ఊర్లో వాళ్ళు వచ్చారనుకో
లేరులే, రాలేదులే ఊర్లో వాళ్ళు.
సాధారణ ఓటర్లు వచ్చినా వాళ్ళు భయపడి కొంతమంది భయలేకున్నారు, రాలే భయపడి రానప్పుడు ఖాళీ ఉండే బదులు ఊరికైనా పేసినారు అంతే.
అవులే అవులే అవులే. అంతే అంతేలే.
దోలు ఓటర్లు వచ్చి మేము వేసుకోవాలి, మా ఓటు మేము వేసుకుంటామని వచ్చి ఇచ్చారు, రాలే ఎవరు.
అవులే అవులేనా.
టీడీపీ వాళ్ళు ఏజెంట్లు లేరు,
ఎవరులే ఇంకా టీడీపీ వాళ్ళు రావాల్సిందేలే ఓటేస్తామని. వైఎస్ఆర్ అని ఎవరు రానిచ్చారు?
వైఎస్ఆర్ ఏజెంట్ లేరు.
యాడ రానిచ్చంటే కదా వచ్చేది వాళ్ళు.
అంతేలేండి, అది మామూలే.
అన్నా అదే ఏం బా ఫేస్బుక్ లో చూసి ఇప్పుడు ఏంది బా ఇట్లా పెట్టినారు అందరూ అని చూసిలే.
కట్టడం గురించి ఎవడు మేధావులైనారు.
అవు అవు.
ఇప్పుడు మాదేందో ఆడ ఆఫీస్ కాడ పెట్టినాం, బేస్మెంట్ పడతాక అక్కడ పెట్టినారు.
అవునులేనా.
బేస్మెంట్ మనం అడిగితే నేను చెప్పేవాడిగా చెప్తా చెప్తాను.
అవు అవు అవు. ఏమన్నా టీ షర్ట్లు ఏ నీకు పోయినావేమో అనుకున్నాము. పర్వాలేదు. సరే ఇంకేమన్నా? సర్లేనా.